హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రెసిపీ చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, సొరకాయ. ఇదిగోండి సొరకాయలో గింజలు ఇట్లా తీసాను. ఇదిగోండి గింజలు తీసి, గింజలు ఉంటాయి కదండి ఆనపకాయ సొరకాయ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు తీసి ఇదిగోండి ఒక చీపురికి గుచ్చాను. ఇదిగోండి ఇది పొయ్యి మీద పెట్టి కాల్చాలి. ఇదిగోండి కాలుతుంది చూడండి. చిన్నప్పుడు ఇట్లా తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఇట్లా కాల్చుకుని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అవి. మా అమ్మమ్మ గారు ఆనపకాయ కోస్తే మేము పుల్లలు చీపురు పుల్లలు తీసుకెళ్ళి దగ్గర కూర్చుని ఇట్లా గుచ్చి మా అమ్మమ్మ గారికి ఇచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గారు పొయ్యి మీద కాల్చి ఇచ్చేవాళ్ళు. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. నాకు మా అమ్మమ్మ గారు ఇచ్చిన రెసిపీ గుర్తొచ్చి ఇప్పుడు మీకు షేర్ చేయాలనిపించి నేను షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఇట్లా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి కాలుతున్నాయి, ఇంకొద్దిగా కాలితే చక్కగా. మనం దీని మీద ఉప్పు కారం కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. అసలు ఏమి యాడ్ చేయకోకుండా ఇట్లా ఉత్తగా కూడా తినచ్చు. అట్లా అయినా బాగుంటాయి, ఇట్లా అయినా బాగుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్దిగా కాలాలి. ఇదిగోండి ఇక్కడ ఇంకొద్దిగా కాలాలి. అవి కాలిన తర్వాత తీసేద్దాం. చక్కగా చీపురు పుల్ల గుచ్చుకుని మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కాలిపోయినాయి, చక్కగా తీసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం లైట్గా సాల్ట్, ఇదిగోండి ఫ్రెండ్స్, కారం యాడ్ చేసుకుని కొద్దిగా లైట్గా నిమ్మకాయ పిండుకుని కనుక తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ మేము చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం, చాలా బాగుండేవి. బాయ్ అండి. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.